నమస్కారం, Satyadev Astro Channel స్వాగతం. ఈరోజు ఈ షార్ట్ వీడియోలో 29/3/2025లో ఏర్పడేటువంటి షష్ఠగ్రహ కూటమి మరియు సూర్యగ్రహణం గురించి కొన్ని వివరాలు తెలియజేయాలనే ఉద్దేశంతో చేయడం జరిగింది. 29/3/2025న రాత్రి 9:43 శని భగవానుడు మీనరాశిలోకి ప్రవేశంతో మీనరాశిలో షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతుంది. మీనరాశిలో రవి, చంద్ర, రాహు, బుధ, శుక్ర, శని ఈ ఆరు గ్రహాలు కూడా కలుస్తున్నాయి షష్ఠగ్రహం. దీంట్లో బుధ, చంద్ర, శని ఈ మూడు గ్రహాలు కూడా అస్తంగత్వం పొంది బలహీనపడుతున్నాయి. అయితే ఈ శుక్రుడు ఉచ్చస్థితిలో లైవ్లో ఉన్నాడు కాబట్టి ఈ షష్ఠగ్రహ కూటమి యొక్క ప్రభావం కానీ సూర్యగ్రహణం యొక్క ప్రభావం కానీ విపత్తులు సంభవించేదానికి అవకాశం లేదు. మోరోవర్ ఈ సూర్యగ్రహణం భారతదేశంలో ఎక్కడ కనిపించడం లేదు. ఈ విషయాలు తెలియజేయడానికే ఈ వీడియో చేయడం జరిగింది. అందరికీ.